క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని యొక్క సంఘంలో ఉన్నటువంటి జనులందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నా. మరి ఈ సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించాలని మనం ఆశపడుచు ఉన్నాం కనుక దయచేసి ఒక విషయం గమనించండి. ఎవరు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ చేసినందువలన మీరు చూస్తున్నారు, లేదా మీకు ఇష్టపడింది, లేదా మేము ఎలాంటి వీడియోలు చేయాలి అనే ఆలోచన వస్తుంది. తర్వాత షేర్ చేసినందువల్ల అనేకులు చూడటానికి అవకాశం కలుగుతుంది. అలానే మరి మీరు సబ్స్క్రైబ్ చేసినందువలన ప్రతి వీడియో కూడా మేము ఏ వీడియో అయితే తయారు చేస్తామో ఆ వీడియో తప్పనిసరిగా మీ దగ్గర చేరుతుంది. ఆ వీడియో ఏమిటంటే దేవుని వాక్యమే తప్ప ఇంక వేరే ఏమీ కూడా ఉండదు అనే సంగతి మీకు బాగా తెలుసు. కనుక దయచేసి ఈ విషయాన్ని గమనించి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. Praise the Lord. కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మరి ఈ సమయంలో కీర్తనల గ్రంథం 5వ అధ్యాయంలో నుంచి 12వ వచనం ఒకసారి మనం చూసుకుందాం. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడువు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లాసింతురు. దేనికి స్తోత్రం కలిగిన గాక. చక్కనైనటువంటి మాట ఇక్కడ మనకు తెలియజేయబడుతుంది. అలాగే 143లో కూడా మనకి ఆయా 10వ వచనంలో ఒక మాట కనిపిస్తుంది. అదేమిటంటే, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశములందు నన్ను నడిపించునుగాక. చాలా చక్కనైనటువంటి మాటలండి. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఈ సమయంలో కొన్ని నిమిషాలు మాత్రమే మనం ధ్యానం చేసుకుందాం. మరి చాలామంది పుట్టినరోజులు చేసుకున్నప్పుడు, అలాగే వివాహ దినోత్సవాలు చేసుకున్నప్పుడు దాన్ని ఇంగ్లీష్ పదం అయితే హ్యాపీ బర్త్డే అంటారు, లేదా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటారు, లేదా విష్ you happy anniversary అనేసి కూడా పలకడానికి అవకాశము ఉంది, పలుకుతూ ఉంటారు. దేనికి స్తోత్రం కలిగిన గాక. అయితే ఇప్పుడు ఆ విషయాల గురించి నేను మాట్లాడటం లేదు, కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఒక విషయాన్ని ఖచ్చితంగా పలుకుతారు. ఏమిటి అంటే, దేవుని యొక్క దయా కిరీటమును ధరింపచేయునుగాక, లేదా మాకు అనుగ్రహించునుగాక అనేటటువంటి ఒక మాటను పలుకుతూ ఉంటారు. అయితే ఇక్కడ కనుక దయచేసి ఒక విషయం గమనించండి. మనము ఏం ధ్యానం చేస్తాము లేదా ఏం నేర్చుకున్నాం అనేది ఆలోచన చేసినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ సంవత్సర కాలం ప్రారంభం నుండి కూడా మనకి ఒక నూతన ఒరవడిలో నూతనత్వము కలిగినటువంటి నూతన జీవితానికి సంబంధించినటువంటి ఒక కిరీటాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తాను అని సెలవిచ్చాడు. అదేమిటి అంటే దేవుని యొక్క దయా కిరీటము. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి వినయ విధేయతలు చూపించి ఆయన యందు ఆదరణ తీసుకుంటారో, పొందుకుంటారో, ఆశ్రయము పొందుకుంటారో అట్టి వారందరికీ కూడా తన యొక్క దయా కిరీటమును ఇస్తానని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. కావున ప్రియమైనటువంటి వారులారా, ఈ విషయాన్ని మనం గమనించాలి. ఇక్కడ చెప్తూ ఉన్నాడు ఆ దయా కిరీటం కొరకు చక్కనైనటువంటి మాట. అది ఏమిటి అంటే మనం ఆలోచన చేసినట్లయితే ఆ యొక్క 12వ వచనంలో, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడువు నీవే. దేవుడు ఎప్పుడూ కూడా అవినీతిమంతులను ఆశీర్వదించడు, అన్యాయస్తులను ఆశీర్వదించడు, అవిధేయత చూపించే వారిని ఆశీర్వదించడు. ఆయన వాక్యం ఏం సెలవిస్తూ ఉందంటే, మీరు భూమి మీద దేనినైతే కట్టి పడేస్తారో దానిని పరలోకమందును కట్టి పడేస్తాను. భూమి మీద మీరు దేనినైతే విప్పుతారో దానిని పరలోకమందు కూడా విప్పుతాను అని పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. కావున ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఒక మాట మీరు గమనించండి. అది ఏమిటంటే, యెహోవా అంటే దేవుడు నీతిమంతులను ఎల్లవేళలా ఆశీర్వదించేవాడు గనుక మన విషయాన్ని గమనించాలి. అంటే నీవు నీతిమంతుడిగా ఉంటే, నీతిమంతురాలుగా ఉంటే ఖచ్చితంగా నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇక రెండో మాటగా చెప్తున్నాడు, కేడేముతో ఆయన నిన్ను కప్పుతాడు. ఇక మూడో విషయానికి వస్తే, నీతిమంతులను, యథార్థవంతులను, న్యాయవర్తనులను ఆయన ఏం చేస్తాడంటే తన యొక్క దయా కిరీటముతో, అంతేకాదు తన దయ సంకల్పముతో ఎల్లవేళలా నిన్ను ఆదరిస్తాడు, నిన్ను అభిషేకిస్తాడు, నిన్ను దీవిస్తాడు. ఈ విషయాన్ని గమనించాలని తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నా. అట్టి దయా కిరీటమును పొందుకోవాలనుకున్నా, దేవుని యొక్క దయ మీరు పొందుకోవాలనుకున్నా, దేవుని ఆదరణకు మీరు లోని కావాలనుకున్నా, ఇప్పుడే ఈ మాటలు వింటున్నటువంటి మీరు ఈ విషయాలను గమనించి యేసునందు విశ్వాసం ఉంచాలని, ఆయన యందు నమ్మిక ఉంచాలని, ఆయనే నిజ దేవుడని, యేసు క్రీస్తు అందరికీ అంటే ఈ లోకం మీద లోకంలో ఉన్న సర్వ మానవాళికి కూడా ప్రభు అయి ఉన్నాడని గమనించి మీరు ముందడుగు వెయ్యాలని తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Amen.